జలుబు వచ్చిందా? ఎందుకు వచ్చింది? ఏం తిన్నా? ఆడుకుంటున్నావా? ఓకే. ఎక్కడ పెట్టుకున్నావు? హెడ్ మీద ఏం పెట్టుకున్నావు? ఎవరు పెట్టారు? ఏం చేస్తున్నా? ఎవరున్నారు మీటర్లో? ఆద్య ఉందా? ఏం చేస్తుంది?
పెట్టుకున్నా.
బొట్టు పెట్టుకుందా ఆద్య?
నేను పెట్టుకున్నా.
ఓకే, ఇంకా ఇంకేం చేస్తుంది?
తీసి పెట్టా పాపకి.
ఎలా పెట్టా?
పాపకు.
ఏ పాపకి?
ఈ పాపకి, ఈ పాపకి, ఈ పాప, ఈ పాపకి, ఈ పాపకి.
ఏ అయాన్ష్ తీయకూడదు.
నాకు నీకు తీరు నాకుంది.
ఆద్య ఆ డోర్లో బూచి ఉంది. అన్న చూడు కిస్ పెట్టుకుంటున్నాడు. ఎవరికి పెట్టావు? ఆద్యకి కిస్ పెట్టావా? ఆద్య అంటే ఎవరు?
కట్టింది. వాళ్ళ వాళ్ళ ఇంటికి చల్లకపోతే బొబ్బు ఉంది.
ఏమంది బాబు? ఏమంది బాబు?
అటు తెచ్చి కూకు కట్టనున్నది. ఆమె తెచ్చిన పుట్టనున్నది. మా కూర్చున్న పెట్టింది. పోయింది.